స్వస్థత కలుగుతుంది. నీకు ప్రతి శ్రమ నుంచి విడుదల కలుగుతుంది. మన క్రైస్తవ జీవితంలో ఉపవాసం ఎలా చేయాలి? మొట్టమొదటిగా తలంటుకుని స్నానం చేసుకుని దేవుని సన్నిధిలో దేవుని దగ్గరగా ఉండాలి. నీవు ఏదైతే కడుపు కాల్చుకుని దేవుని సన్నిధిలో మొరపెడుతున్నావో ఆ ఆహారాన్ని బేదలకి ఇవ్వాలి. బేదలకి ఇవ్వటం వల్ల మీకేమొస్తుంది? స్వస్థత వస్తుంది. మీరు నీతిమంతులుగా తీర్చబడతారు. ఎలాగా? పేదవాడికి నీవు ఇచ్చినప్పుడు ఆహారము బయట ఉన్న అన్ని జనులతో సహా, అమ్మో ఈమె కొరతలో కూడా ఎంత ఆహారం లేనప్పటికీ, ఇంటిలో వాళ్ళ పరిస్థితి బాగోనప్పటికీ, వారు ఉన్నంతలో కూడా భేదవాడు వస్తే లేదన్నదు, భేదవాడు కనబడగా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉందని నీకు ప్రజలే సాక్ష్యం ఇస్తారు. ఈమె నీతిమంతురాలు, ఈమె నీతిమంతుడు అని. మన ముందు ఏం నడుస్తుందంట? నీతి నడుస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఉపవాస ప్రార్థనలు చేసిన కొంతమంది భక్తులను ఇద్దరు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఉపవాసం చేసి వారు ఏం పొందుకున్నారో తెలుసుకుందాం. మొట్టమొదటిగా మనం ఏం తెలుసుకున్నాం? ఉపవాసం ఎలా చేయాలి, అలా దేవుడికి ఇష్టమైన ఉపవాసం చేయడం వల్ల మనకు కలిగే లాభం ఏంటి మనం చూసుకున్నాం. ఇప్పుడు అసలు